హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చేసిన రెసిపీ అనమాట. చాలా రోజుల నుంచి ఈ వీడియోస్ అయితే అలాగే ఉండిపోయాయి. సో ఈ రోజు కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ రెసిపీ అయితే చేస్తున్నారనమాట. సో మా షన్ను పాప చెయ్యంగానే ఇక్కడ పచ్చిపిండి కావాలి, నేను తింటాను అనేసి ఇక్కడైతే మారం చేస్తుంది. యాక్చువల్ నాకు కూడా చాలా ఇష్టం. ఆ పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే అందులో కారం, వాము అవన్నీ వేసింటారు కదా, ఆ ఫ్లేవర్ అనేది నాకు చాలా ఇష్టం. ఇలా ఎంతమంది ఇలా పచ్చిపిండి తింటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ మా షన్ను పాపనైతే చూస్తున్నారు కదా, తనే మురుకులు పిండినంతగా ఫీల్ అయిపోతుంది అనమాట. సో ఎంత కష్టపడుతుందో చూడండి. యాక్చువల్లీ మురుకులు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వచ్చాయి. సో ఇలా ఆ రోజు మా డే అయితే ఇలా గడిచిందనమాట. So please do subscribe our channel. Thanks for watching and bye.